Morning friends, I'm Sharma from Best Lucktrade. ఇక్కడ నేను ఆల్రెడీ ట్రేడ్ తీసుకున్నాను. Bitcoin 15 minutes time frame. నా టార్గెట్ ఈ zone. This is my zone target. Okay, దీని స్ప్రెడ్ చాలా ఎక్కువ అవడం మూలాన ఇది దాటి వెళ్తే కానీ నా టార్గెట్ అచీవ్ అయినట్టు కాదనమాట. సో మార్నింగ్ మార్నింగ్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి టార్గెట్ని నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. సో నా ఇప్పుడు ఆల్రెడీ $167 ప్రాఫిట్లో ఉన్నాను. నా టార్గెట్ వచ్చేసి నేను పెట్టుకున్న టార్గెట్ 500 పైన. సో 500 అబోవ్ నా టార్గెట్ వస్తే నేను ఎగ్జిట్ అవుదామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఓకే, సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది highly volatile scrip. We must be very careful in this as well as యాక్చువల్గా నేను ట్రేడ్ తీసుకుందాం అనుకుంది ఇక్కడే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ దొరకదేమో అనే ఉద్దేశంతో కొంచెం పైన తీసుకోవడం జరిగింది. No problem. నాకు ఇది ఎక్కడ దాకా వెళ్తుందనేది క్యాండిల్ సైకాలజీ తెలుసు కాబట్టి దీన్ని టార్గెట్ యాక్చువల్గా ఇంకొంచెం పైన ఉంది, కానీ నేను అంతవరకు వెయిట్ చేయదలుచుకోలేదు. నేను అనుకున్న టార్గెట్ అబౌవ్ 500 వస్తే నేను ఎగ్జిట్ అయిపోతాను. This is what నేను ప్లాన్ చేసుకున్నటువంటి మార్నింగ్ ట్రేడ్ అనమాట. సో మీకు కనుక నా ఛానల్లో నా ప్రిడిక్షన్స్, నా యొక్క ట్రేడ్స్ చేసే విధానం నచ్చినట్లయితే నన్ను ఫాలో అవ్వాలంటే నా పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. ఒక ప్రైమ్ గ్రూప్ని ఏర్పాటు చేసి వారిని కూడా నేను చేసే ట్రేడింగ్ విధానంలోనే వారిని కూడా తీసుకువెళ్ళి లాభాల బాటలో నడిపిస్తాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్ సర్కిల్లో ఈ నా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత సబ్స్క్రైబర్స్ని పెంచి నాకు ఇంకా మోటివేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొంచెం వెయిట్ చేసినాక టార్గెట్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇది కంటిన్యూ చేస్తాను. అప్పటిదాకా పాజ్లో పెడతాను వీడియోని. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, లైన్లో ఉన్నారా? ఓకే, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఈలోపు ఇక్కడ కొన్న చోట ఇప్పటికి దాదాపు 4 సార్లు మళ్ళీ వచ్చాడు కిందకి. అంటే జనరల్గా ఇంటర్నేషనల్ మార్కెట్లో కానీ డొమెస్టిక్ మార్కెట్లో కానీ బిగ్ ట్రేడర్స్ ఎలా ఉంటారంటే ఎవరైతే కొన్నారో వాళ్ళని ఎలా బయటికి పంపించాలా అనే ఆలోచనలోనే ఉంటారు ఎంతసేపు. వాళ్ళకి లాస్ రావాలి, వీళ్ళకి లాభం రావాలి. That is what they use to plan అనమాట. కానీ ఎవరైతే ఓపిక్గా టెక్నికల్గా ఎక్స్పీరియన్స్ ఉండి క్యాండిల్ సైకాలజీ తెలిసిన వాళ్ళు, దాని గురించి పూర్తి అవగాహన ఉన్నవాళ్ళు అయితే మాత్రం అంత పిచ్చిగా వాళ్ళ వలలో పడరు అనమాట. సో that's why నాకు తెలుసు వీళ్ళందరూ వేషాలు వేస్తున్నారు, నాటకాలు చేస్తున్నారని. సో that's why నేను వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నానన్నమాట. నా టార్గెట్ నాకు రావాలంతే, అబోవ్ 500 వస్తే చాలు, నేను ఎగ్జిట్ అయిపోతాను ఆ ట్రేడ్ని. That's what I plan అనమాట. సో నో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చూద్దాం, నాకు 500 వచ్చిందా లేదా అనేది చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ కొడితే మనకు ఐడియా వస్తుంది. ఇప్పుడు ఎక్కడున్నాము? 268 అక్కడే ఉన్నాం. ఇంకా 295, 280 ఆ రేంజ్లో కొట్టుకుంటుంది. కానీ నా టార్గెట్ వచ్చేసి మినిమం 500 రావాలి. ఇది నా ప్లాన్. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా ఏం చేసినా నేను ఆ టార్గెట్ వచ్చిన దాకా వదిలిపెట్టను ఈ ట్రేడ్ని. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్సు, నాకున్న కాన్ఫిడెన్సు, నాకున్న నాలెడ్జి, క్యాండిల్ యొక్క పల్స్, దాని సైకాలజీ, అది ఎలా మూవ్ అవుతుంది అనేది I have a plenty of knowledge and I have a well experienced in this. No, I can challenge with anybody. So that is what I'm saying. Now I'm going to achieve my target in a short span. See how. See friends, ఎంతలో ఉన్నాను? 452. Yeah, still just like that, just like that. Waiting, I'm waiting for my target. I'm waiting for my target. Yes, I'm going to achieve my target, no doubt in that. See friends, నేను ఎలా ప్లాన్ చేస్తున్నాను, ఎలా నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. 4 సార్లు అది నేను కొన్న రేటుకు వచ్చినా నేను ప్యానిక్ అవ్వలేదు, నేను ఎగ్జిట్ అయిపోలేదు, నేను వెయిట్ చేస్తాను. నాకు తెలిసి ఇది వెళ్తుంది అని. ఎందుకంటే నాకు దీని గురించి అవగాహన పట్టు ఉన్నాయి, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, కంగారు ఏం లేదు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ట్రేడ్ ఎలా ఎంత వేషాలు వేస్తున్నారంటే వాళ్ళు ఎంతసేపు ఈ కొద్దిగా కొంచెం ప్రాఫిట్తోనే జనాల్ని బయటికి పంపించేయాలి. వాళ్ళ టార్గెట్స్ని మాత్రం బిగ్ ట్రేడర్స్ వాళ్ళు అచీవ్ అవ్వాలి. వాళ్ళు అచీవ్ అయ్యే టార్గెట్స్తో సమానంగా మిగతా వాళ్ళు అచీవ్ అవ్వడానికి వాళ్ళకి అస్సలు మనస్కరించదు అనమాట. చూడండి కిందకి వెళ్తున్నాడు ఇప్పుడు, అంటే ఇక మళ్ళీ భయపడిపోయి అందరు వెళ్ళిపోవాలి బయటికి. వాడి ప్లాన్ అది.
రానివ్వండి, ఎంత కిందకు వచ్చినా వాడు నేను అనుకున్న $500 టార్గెట్ అచీవ్ అయ్యి తీరాల్సిందే. నాకు తెలుసు అది. I know how the candle momentum, the data and volume, everything నాకు తెలుసు. వీళ్ళు వేసే వేషాలన్నీ తెలుసు. నేను అస్సలు కొంచెం కూడా నేను ప్యానిక్ అవ్వను. I will wait for my target. ఇంత నిక్కచ్చిగా కాన్ఫిడెంట్గా ఉండగలిగితేనే ఈ మార్కెట్లో మనం డబ్బులు సంపాదించగలము. లేకుంటే డబ్బులు ప్రతిసారి పోగొట్టుకోవడమే జరుగుతుంది. దయచేసి అండర్స్టాండ్ చేసుకొని ఈ మొమెంటంని కానీ దీన్ని కానీ, లేదా మీకు రాకపోతే తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళని ఫాలో అవ్వండి. ఓకే, చూడండి ఎంత దారుణంగా కిందకి తీస్తున్నాడో. ఏం పర్లేదు, ఏం పర్లేదు, నేను కొన్న రేటుకి మళ్ళీ వచ్చినా నాకేం ఇబ్బంది లేదు. నాకు 500 రావాల్సిందే. నా టార్గెట్ $500, that's all. అది వచ్చిన దాకా నేను పట్టు వదలని విక్రమార్కుడిలాగా వెయిట్ చేస్తాను. ఎందుకంటే వాడు వస్తాడు, వచ్చి తీరతాడు. నా మాట శాసనం. చూసుకోండి, కావాలంటే రాసిస్తాను బాండ్ పేపర్ మీద. మీరు ఎంత బాండ్ పేపర్ తెచ్చుకున్నా రాసిస్తాను. ఛాలెంజ్ $500 ఈరోజు నేను సంపాదించబోతున్నాను. It's my challenge. Anybody, CNBC, ET Now, ఎవడైనా సరే, దమ్మున్న అనలిస్ట్ ఎవరైనా సరే రమ్మనంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఈ ట్రేడ్లో $500 సంపాదించబోతున్నాను. ఛాలెంజ్. ఫ్రెండ్స్, ఈసారి కనుక నేను కొన్న రేటుకి మళ్ళీ వస్తే మళ్ళీ నేను అక్కడ ఇంకో లాటు నేను బై చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. అబ్జర్వ్ చేయండి. ప్రస్తుతం ఇందాక 300 400 ప్లస్లో ఉన్న ట్రేడు ప్రస్తుతం 22 ప్లస్కి వచ్చింది. అంటే ఎంత దారుణంగా వాళ్ళు లాగి పారేశారు కింద. కావాలని అందరూ ఎగ్జిట్ అయిపోవాలి అక్కడ. ఎవరు వాళ్ళతో పాటు లాభాలు సంపాదించడానికి బిగ్ ట్రేడర్స్కి మనసు ఒప్పుకోదు. సో వాళ్ళు కింద ఎగ్జిట్ అయిపోవడం అందరినీ బయటికి పంపించడానికి ట్రై చేస్తూ ఉంటారు ఎల్లవేళలా. బట్ నేను అక్కడ మళ్ళీ కొనడానికి ప్రిపేర్ అయి ఉన్నాను. చూద్దాం, కిందకు వస్తే మళ్ళీ కొంటాను నేను.